Hello everyone, welcome back to my channel. ఇది తిరుపతి ట్రిప్ కంటిన్యూషన్ వ్లాగ్ అండి. సో మేము తిరుపతికి వచ్చేసిన తర్వాత అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. నెక్స్ట్ షాపింగ్ అని చెప్పేసి బయలుదేరిపోయాము. సో షాపింగ్ కంప్లీట్ అవ్వగానే అక్కడక్కడ ప్లేసెస్ అన్నీ చూసేసి మేము కొన్ని పిక్స్ తీసుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు షాపింగ్లో, అన్నీ కొనుక్కున్నాము, దేవుడి పటాలు అవన్నీ కొనుక్కున్నాము మేము కూడా. అండ్ నెక్స్ట్ వెంగమాంబకి వచ్చేసాము. సో వెంగమాంబలో మేము భోజనం చేసాము. సో చాలా రోజుల తర్వాత తిరుపతికి వెళ్ళాను అని చెప్పాను కదా, సో ఆ ఫుడ్ తినడం కూడా చాలా రోజుల తర్వాత అన్నమాట. సో చాలా మంచిగా అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఫుడ్ అవ్వగానే నెక్స్ట్ మేము బయటికి రాగానే శ్రీవారి పల్లకి సేవ ఒకటి జరిగింది. సో చాలా ఇయర్స్ తర్వాత తిరుపతికి వెళ్ళడము, అందులోనూ నేను శ్రీవారి పల్లకి సేవ కూడా చాలా ఇయర్స్ తర్వాత, రోజులు కాదు ఇయర్స్ తర్వాత చూడడం జరిగింది. చాలా సంతోషంగా ప్రశాంతంగా అనిపించింది. సో ఎప్పుడు టీవీలలోనే చూడడం చూసేదాన్ని, చిన్నప్పుడు ఎప్పుడో చూసిన అనుకుంటా వెళ్ళినప్పుడు. సో తర్వాత నేను ఎప్పుడు టీవీలలో భక్తి ఛానల్స్లలోనూ శ్రీవారి పల్లకి సేవ చూసేదాన్ని. బట్ ఫస్ట్ టైము చూడడం జరిగిందనమాట. మా బాబు అయినా మేమైనా చూడడం జరిగింది. చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. ఆ గోవింద నామాలతోటి, గోవింద స్వరాలతోటి అసలు ఆ వీధి, తిరుమల వీధి మొత్తం తిరువీధులు అని అని చెప్తారు అనుకుంటా. సో ఆ ఏరియా మొత్తం మంచిగా అనిపించింది. ఆ హారతులైనా ఏవైనా బాగా దర్శనం, అది పల్లకి సేవలో దేవుడి దర్శనం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ చీకటి అయిపోయింది. మేము పుష్కరిణి దగ్గరికి వెళ్ళాము, అది కూడా చూసాము. నెక్స్ట్ పుష్కరిణిలో నెక్స్ట్ డే మాకు ఉంది, బట్ ముందు కూడా గుండ స్నానం చేద్దామని చెప్పేసి అందరం వెళ్ళాము. స్నానం చేసుకున్నాము, పిల్లలైనా మేమైనా. సో స్నానం చేసుకున్న తర్వాత అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి బయటికి వచ్చిన తర్వాత చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ ఏరియా అవన్నీ పెద్ద పెద్ద ముగ్గులతోటి మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మా బాబు అయితే అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలు అందరూ కలిసి. అందులో మా వారైతే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో అలా జరిగిందనమాట. ఇంకా నైటు మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా షాపింగ్ చేసుకున్నాము, అవన్నీ చేసుకున్నాము అనమాట. సో పల్లకి సేవ ఒకటి జరగడము ప్లస్ ఆ టైంలో మంచిగా అనిపించింది. సో కొన్ని అక్కడ కూడా కొన్ని ఆ ఏరియాలో కూడా పిక్స్ తీసుకున్నాము, పిల్లలు బాగా ఆడుకున్నారు, చాలాసేపు ఎంజాయ్ చేసాము అనమాట అక్కడ. సో ఎంజాయ్ చేసి పిక్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ రిటర్న్ రూమ్కి అయితే వచ్చేసేసాము.
ఎందుకంటే మాకు నెక్స్ట్ డే ఉందన్నమాట. Next day four o'clock అట్లా ఉందన్నమాట మాకు దర్శనం టైము. సో అందుకే మేము ముందు రోజే షాపింగ్ చేసేసాము. ఇవన్నీ తిరు తిరుమల ఏరియా మొత్తం తిరగడం కూడా అందుకే షాపింగ్ చేసుకున్నాము. తిరుమల ఏరియా దిగి తిరిగాము. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అండ్ పల్లవికి సేవ కూడా చూడడం జరిగింది. అన్నీ మాకు టైం టు టైం బాగా టైం ఉండడం వల్ల మాకు దొరికింది. నెక్స్ట్ రూమ్కి అయితే వచ్చేసాము నైట్. సో నైట్ వచ్చేసి పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ లేసేసి ఏదైతే మొక్కులు ఉన్నాయో అందరూ మా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం మొక్కులు తీర్చుకున్నారు, గుండ్లు చేసుకున్నారు. మా వారు, మా బాబు అందరు తీసుకున్నారు. నెక్స్ట్ తొందర తొందరగా రెడీ అయిపోయాము. రెడీ అవ్వగానే నెక్స్ట్ ముందే రూమ్లోనే కొన్ని పిక్స్ తీసుకున్నాం అన్నమాట మేము. సో మా అన్నయ్య వాళ్ళు అందరితోటి కొన్ని పిక్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం ఈవినింగ్ ఫోర్ కల్లా వెళ్ళాము. మాకు ఫైవ్ టు ఎయిట్ థర్టీ వరకు దర్శనం అయ్యిందనమాట. సో దర్శనం టైంలో కూడా మా బాబు చాలా ఏమంటారు ఎండ ఉన్నా కానీ చాలా వేడిగా ఉన్నా కానీ బాగా జరిగిందనమాట. సో దర్శనం అయ్యి ఎయిట్ థర్టీ వరకు బయటకు వచ్చేసాం. బయటికి రాగానే గంగాదీపం దర్శనం కూడా జరిగిందనమాట మాకు. ఆ గంగాదీప దర్శనం కూడా చేసుకున్న తర్వాత కొన్ని పిక్స్ తీసుకోవడం జరిగింది. అక్కడ కూడా మా బాబు అయితే గోవిందా గోవిందా అనుకుంటూ వెంకటరమణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ చెప్తూనే ఉన్నాడనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు మా బాబు అయితే. ప్రతి పిల్లలు మా పిల్లలందరూ ఆ క్యూలో ఉన్నప్పుడు కూడా గోవిందనామాలతోటే ఎంజాయ్ చేశారు. చెప్తూ ఉంటే మా చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా బాగా అసలు మంచిగా అనిపించింది అనమాట. నేను ఇన్ని ఇయర్స్ తర్వాత వెళ్ళిన తిరుపతి తిరుపతికి వెళ్ళినందుకు బాగా అన్నీ గుర్తుండిపోయేటట్లు ఉన్నాయన్నమాట. అన్నీ మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్ళాలి. అందరికీ చాలామందికి చాలా చాలా మొక్కులు కోరికలు ఉంటాయి. అవన్నీ తీరిపోవాలి. వెళ్ళిన వాళ్ళందరూ మొక్కుకున్నవన్నీ తీరిపోవాలని అనుకుంటున్నా. సో ఇలా జరిగిందనమాట మా తిరుపతి ట్రిప్పు అండ్ దర్శనము అన్నీ. So please subscribe to my channel, please like and share. Yedukondalavada Venkataramana Govinda Govinda. Thank you.